నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. కొడాలి నానికి హైకోర్టులో భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. దాదాపు కొన్ని కేసుల నిమిత్తంలో కొడాలి నాని అతలాకుతలమవుతున్న సందర్భంలో ఇప్పుడు కొడాలి నానికి భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. ఇక వాలంటీర్ల ఫిర్యాదుతో గుడివాడ నానిపై కూడా గతంలో కేసు నమోదైంది. సో ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతలందరూ కూడా kodali nani అరెస్టు చేయవద్దంటూ కూడా పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. ఆదేశాలు ఇచ్చింది. ఇక ఆయనకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలని విచారణలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా పాటించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే పూర్తిగా కొడాలి నానికి ఇందాకలా మనం చెప్పుకున్నట్టు కొన్ని కేసులు కూడా వెంటవుతున్నాయి. ఇక కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరు kodali nani కానీ, పిన్నెల్లి కానీ, అదేవిధంగా ఇటు జోగి రమేష్ కానీ వీళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్న సందర్భంలో మనందరికీ కూడా తెలుసు. సో ఒక్కొక్కరు కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ రోజు kodali nani విచారణ, అదేవిధంగా పిన్నెల్లి విచారణ ఈ రోజు జరుగుతూ ఉంది. సో ఇక అటు పిన్నెల్లికి ఉదయం పదింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు కూడా పిన్నెల్లి విచారణ జరుగుతోంది. ఇక kodali nani గురించి ఆ ముందస్తుగా బెయిల్ పిటిషన్ వేసిన నేపథ్యంలో ఇప్పుడు బెయిల్ పిటిషన్ కూడా ఓకే అంటే ఫార్టీ వన్ ఏ కింద అయితే ఆయన్ని అరెస్టు చేయవద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. సో కొడాలి నానికి ఆ పొద్దున్న చెప్పుకున్నట్లు కూడా అరెస్ట్ భయం అనేది పట్టుకుంది. అరెస్ట్ అరెస్ట్ అదేవిధంగా ఆ భయాన్ని పరిచయం చేశారు కూటమి నేతలు అని కూడా చెప్పవచ్చు. దాదాపు కూడా కొన్ని కేసులు అంటే భూదందాలు, అదేవిధంగా ఇంటి కూల్చివేతలు, అదేవిధంగా బెదిరింపులకు కూడా పాల్పడుతున్నారంటూ కూడా కొడాలి నాని అనుచరులు కూడా దీంట్లో భాగమయ్యారంటూ కూడా ఎవరైతే గుడివాడలో కొంతమంది కూటమి నేతలు అదేవిధంగా కొంతమంది ఫిర్యాదు చేస్తారో ఆ ఫిర్యాదుల మేరకు మాత్రమే ఇదంతా జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. సో కొడాలి నానికి భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. సో పిన్నెల్లి కానీ అదేవిధంగా జో జోగి రమేష్ కానీ ఇటు ఆ కొడాలి నానికి ముందస్తు బెయిల్ పిటిషన్ తీసుకున్న క్రమంలో మన జోగి రమేష్కి అయితే ఇవ్వలేదు. బట్ ఇప్పుడు కొడాలి నానికి అయితే హైకోర్టులో భారీ ఊరట లభించి కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వెంటనే కూడా పిన్నెల్లిని forty A forty one A కింద కూడా అరెస్ట్ చేయొద్దు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా పాటించాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన విషయం మనకు తెలిసింది. సో kodali nani కూడా ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక మంత్రిత్వ శాఖలో పనిచేశారు. ఆ తర్వాత తన వాక్చాతుర్యంతో కూడా తన మంత్రివర్గాన్ని కూడా నడిపించుకుంటారు. జగన్ దగ్గర కూడా మంచి మార్కులు గెయిన్ చేశారని కూడా చెప్పవచ్చు. సో ఇదే నేపథ్యంలో కొన్ని కామెంట్లు ఆ టీడీపీ కూట కూటమి నేతల మీద కూడా కొన్ని హాట్ కామెంట్స్లు చేయడం జరిగింది. సో ఇదే నేపథ్యంలోనే దాన్ని అంచుకు తీసుకొని అంటే కొన్ని ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారని చెప్పవచ్చు. అవి నార్మల్ వ్యాఖ్యలు కూడా కాదు, ఘాటు వ్యాఖ్యలు. సో ఇదే నేపథ్యంలోనే kodali nani మీద ఆ వాలంటీర్లు మమ్మల్ని కావాలని చెప్పి వాలంటీర్లు కొంతమందిని ప్రోద్బలంతోనే వాలంటీర్లు ఉత్సాహపరిచి కూడా వాళ్ళందరినీ రాజీనామా చేయాలని kodali nani చెప్పినట్లు కొంతమంది వాలంటీర్లు చెప్పినట్లు. సో దాని ప్రకారమే ఇప్పుడు kodali nani మీద కూడా కేసు నమోదైంది. సో దాని ప్రకారంగానే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కోరారు. సో దాని ప్రకారంగానే ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద కూడా kodali nani కూడా అరెస్టు చేయవద్దంటూ కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందని చెప్పవచ్చు. ఇక మిగిలిన అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.